ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఏపీ పోలీసులు అరెస్టు చేశారు. క్వార్జ్ అక్రమ తవ్వకాలు, రవాణా నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాల వినియోగం వంటి అక్రమాలపైన పొదలకూరు పోలీస్ స్టేషన్లో ఆయనపైన ఫిబ్రవరిలో కేసు నమోదైంది. గత కొంతకాలంగా పరారీలో ఉన్న కాకానిని బెంగళూరులో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువైన క్వార్ట్ను అక్రమంగా తరలించారని అప్పట్లో వివాదం చెలరేగింది. గని లీజు కాలం ముగిశాక కూడా వైసీపీ నేతలు ఆక్రమించుకొని ఇష్టానుసారంగా మైనింగ్ చేశారని పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. అంతేకాక రాళ్లను పేల్చేందుకు పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలను నిల్వ చేశారని కూడా పెద్ద ఇష్యూ అయింది. దీంతో ఫిబ్రవరి పదహారున మాజీ మంత్రి కాకాని సహా పలువురిపైన కేసులు నమోదయ్యాయి. కాకానిని ఏ ఫోర్గా చేరుస్తూ విచారణకు రావాలంటూ మూడుసార్లు నోటీసులు ఇచ్చారు అధికారులు. Nellore సహా హైదరాబాద్లోని కాకాని ఇళ్లకు వెళ్లి మరీ నోటీసులు అందజేశారు. అలా మూడుసార్లు నోటీసులు ఇచ్చినా కూడా విచారణకు డుమ్మా కొట్టారు కాకాని. అప్పట్నుంచి అంటే సుమారు రెండు నెలలుగా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. తాజాగా బెంగళూరులో పోలీసులకు చిక్కారు. కాకాని ఇదే సమయంలో బెయిల్ కోసం కూడా విఫల ప్రయత్నాలు చేశాడు. ఆయనకు హైకోర్టులో చుక్కెదురైంది. దీంతో కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్టు చేయాలని పోలీసులు ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా ఆయన అదృశ్యమయ్యారు. ఇక గత రెండు నెలలుగా తప్పించుకు తిరుగుతున్న కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసులు ఎట్టకేలకు అరెస్టు చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. గత కొంతకాలంగా కాకాని గోవర్ధన్ రెడ్డిని పట్టుకోవడం కోసం పోలీసులు కాకాని బంధువుల ఇల్లు, ఫామ్ హౌజులలో గాలిస్తున్నారు. పోలీసుల నోటీసులు తీసుకోకుండా, విచారణకు రాకుండా ఆయన తప్పించుకు తిరుగుతున్నారు. హైదరాబాద్లో కొంతకాలం, బెంగళూరులో కొంతకాలం ఇలా తప్పించుకొని తిరుగుతున్నట్టుగా గుర్తించి ఆయన కోసం పోలీసు బృందాలు రంగంలోకి దిగాయి. హైదరాబాద్లో రెండు బృందాలు కాకాని కోసం ముమ్మరంగా గాలించాయి. మరోవైపు బెంగళూరులోనూ ఆయన కోసం ఆయన సన్నిహితుల, బంధువుల అందరి ఇళ్లను పోలీసులు జల్లెడ పట్టారు. ఇక కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించి కూపీ లాగుతూ గాలింపు చేపట్టిన ఎట్టకేలకు ఆయనను కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో అరెస్టు చేసినట్టుగా తెలుస్తోంది. గుంటూరు రేంజ్ పోలీసులు కాకానిని అదుపులోకి తీసుకుని ఏపీకి తీసుకువస్తున్నారు. కాకానిని తిరుపతి జిల్లా వెంకటగిరి న్యాయస్థానంలో హాజరుపరచనున్నట్లుగా సమాచారం. శ్రీ పొట్టి శ్రీరాములు Nellore జిల్లా పొదలకూరకు చెందిన కేసులు గూడూరు న్యాయస్థానంలో విచారించాల్సి ఉంది. అక్కడి న్యాయమూర్తి సెలవులో ఉండడంతో వెంకటగిరి న్యాయమూర్తి విష్ణువర్మకు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.